స్వర్ణాంధ్ర 2047 లక్ష్యంగా విశాఖలో సీఐఐ వార్షిక సదస్సు జరిగింది. మీటింగ్లో నిపుణులు పలు అంశాలపై చర్చించారు. రాష్ట్ర ప్రభుత్వం నూతన విధానాలు తీసుకురావడం సంతోషంగా ఉందని సీఐఐ అభిప్రాయం వ్యక్తం చేసింది. 60 నుంచి 80% వరకు ఉన్న చిన్న మధ్యతరగతి పరిశ్రమలకు ప్రభుత్వం సహకారంతో పారిశ్రామిక రంగం అభివృద్ధి చెందుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రతి ఇంటి నుంచి ఓ వ్యాపారవేత్త, నియోజకవర్గంలో SMSE ఏర్పాటుకు సీఐఐ తోడ్పాటు ఉంటుందని తెలిపారు.
ఇండస్ట్రీ బాడీ లాగా CII Confederation of Indian Industry గవర్నమెంట్తో ఎటువంటి విధంగా పనిచేసి, అలాగనే మన రాష్ట్రంలోనే కాకుండా మిగతా రాష్ట్రాల్లో పాటిస్తున్న బెస్ట్ ప్రాక్టీసెస్ ఏవైతే ఉన్నాయో వాటిని మన స్టేట్లో తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ని అట్లీస్ట్ మొదటి మూడు రాష్ట్రం దేశంలోనే అతి ఉత్తమమైన రాష్ట్రంగా మనం తీర్చిదిద్దడానికి, అలాగనే ఇంక్లూజివ్ గ్రోత్ అంటాం అనమాట, ఇంక్లూజివ్ గ్రోత్, సస్టైనబుల్ గ్రోత్, ఇవన్నీ చేయడానికి ఏ విధమైన యాక్షన్స్ బోత్ ఇండస్ట్రీ నుండి అలాగే గవర్నమెంట్ నుండి మనం చేయాలనేది డిస్కస్ చేయడం కోసం, ఈ స్వర్ణాంధ్రప్రదేశ్ని సాధించడం కోసం కమ్యూనిటీస్ కానీ ఇండస్ట్రీస్ కానీ గవర్నమెంట్ ఏ విధంగా కలిసి పనిచేయాలని దానికోసమని డిస్కస్ చేయడం జరుగుతుంది. సో ఈ డిస్కషన్స్ వల్ల వచ్చే అవుట్పుట్ని మనము కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ గవర్నమెంట్తో పనిచేస్తూ వస్తున్న నూతన కార్యవర్గం అన్నమాట. ఈరోజు యాన్యువల్ బాడీలో బాడీ ఆఫ్ సిఐ కూడా మారుతుంది కాబట్టి నూతన కార్యవర్గంతో కలిసి గవర్నమెంట్ ఏ విధంగా పనిచేయాలన్నది డిస్కస్ చేయడం జరిగింది.